Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు కొద్దిసేపటి క్రితమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మనకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలను. మరి పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలను విడుదల చేసినా కూడా మనకు డబ్బులు ఇంకా పడని వారు ఎవరైనా ఉంటే వారికి గుడ్ న్యూస్ అయితే చేసుకొచ్చింది. అంటే ఇప్పుడే కదా డబ్బులు వేశారు, ఇంకా కొంచెం సమయం అయితే పడుతుంది డబ్బులు జమ కావడానికి. ఒకవేళ మీకు డబ్బులు రాకపోయినా కూడా గుడ్ న్యూస్ అయితే ఉందన్నమాట. ఎందుకు ఏంటనే విషయాలన్నీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పద్దెనిమిది విడతల డబ్బులను విడుదల చేసి ఈరోజు ఉదయం కొద్దిసేపటి క్రితమే మన ప్రధాని మోదీ గారు మనకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇక తప్పకుండా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో మనకు వారికి తప్పకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి మనకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. పీఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడత మీరు ఒకసారి చెక్ చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. మరి ఎవరికైతే మనకు ఈ పీఎం కిసాన్ కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఒకవేళ డబ్బులు రాని వారు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. తప్పకుండా ఇలా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారన్నమాట. ఇక ఇప్పటికే మనకు పద్దెనిమిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం దాదాపు మనకు మూడు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలనైతే ఇప్పటి వరకు కూడా మూడు కోట్ల మనకు మూడు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్ల రూపాయలనైతే ఇక్కడ విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకుంటే పద్దెనిమిది విడతల కింద రైతన్నలకు. ఇక పంతొమ్మిదో విడత కింద ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను కొద్దిసేపటి క్రితమే మన ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేశారు. మరి ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉంటాయన్నమాట. ఈ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఆల్రెడీ డబ్బులు జమ అయ్యాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. డబ్బులు పడకపోతే మళ్ళీ కూడా నేను మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. డబ్బులు పడకపోతే ఏం చేయాలనేది కూడా మరొక వీడియోలో అయితే చెప్తాను. ప్రస్తుతానికి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే రెండు వేల రూపాయలు విడుదలయ్యాయి, జమ అవుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిసేపటి క్రితం నుంచి డబ్బులు పడుతున్నాయి. ఈ నెల మొత్తం అంటే మార్చి నెల మొత్తం కూడా డబ్బులు పడతాయి. కంగారు పడకుండా ఈ డబ్బులను అయితే మీరు తీసుకోండి అని కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి మన తెలంగాణ రైతులకు స్పష్టం చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ని అయితే మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.